చూడండి మత్స్యకారులు ఇప్పుడిప్పుడే బోట్ తిరగబడిపోయింది దీనిలోని విశాఖపట్నం సైడ్ లోని మినీ హార్బర్లు ఎన్నో కట్టాలి పెద్ద హార్బర్ ఉంది కానీ మినీ హార్బర్లు లేదు రాష్ట్రాల య విదేశాల్లో చూడండి ఎంత గురువైన ఎంత గురువైన మత్స్యకారులు ప్రాణాలు కాపాడడానికి మత్స్యకారులు నిధులు కేటాయించి ఒకటే హార్బర్ కట్టడు రెండు వాళ్ళకి ఎక్విప్మెంట్లు మూడు వాళ్ళు వృత్తి కంటిన్యూ చేయడానికి కావలసిన స్కూల్ కట్టడం ఎందుకంటే ఇప్పుడు అందరూ ఎడ్యుకేషన్ చేసి తక్కువ పనులన్నీ మానేశారు కనుక విశాఖపట్నం ఎంపీగా నన్ను కనిపించుకుంటే విశాఖపట్నం కోస్ట్ కోస్ట్ అభివృద్ధి అంటే చేసి చూపిస్తా మత్స్యకారులకు రైతులకు ఏం చేయాలో ఆర్థిక సహాయం అన్ని రకాల సహాయం మినీ హార్బర్లు కట్టడు చెప్పండి కానీ మీకు అర్థమైంది కదండి మీకున్న సమస్యలు నేను పరిష్కరిస్తాను ఇంతవరకు అందరినీ చూసాం విశాఖపట్నం ఎంపీగా సీరియల్ నెంబర్ పద్నాలుగు కొండ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించండి మీ మత్స్యకారులకు మీ పిల్లలకు మీ అబ్బాయిని కలిసే ఎంత విధంగా చెప్పాలంటే మీ ముద్దు కూడా ఆయనకు ఇంత ఇంట్రెస్ట్ లేని పరిస్థితి ఎందుకు మీకే ఏ విధంగా సహాయం చేయట్లేదు మొన్న ఆరుగురు మత్స్యకారులు కేజీహెచ్ హాస్పిటల్లో ప్రాణాలు పోతుంటే కనీసం వాళ్ళని రక్షించలేకపోయారు ఈ గవర్నమెంట్ కనుక గుర్తించుకోండి మీడియా అందరికీ షేర్ చేయండి విశాఖ ఎంపీగా నన్ను గెలిపించ కొండ గుర్తిగా ఓటేయ్య